Praise Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 36వ వచనం. The Gospel according to Saint Luke 24 and verse 36. వారు ఇలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి, మీకు సమాధానమవునుగాకని వారితో అనెను. And as they thus spake, Jesus himself stood in the midst of them and saith unto them, "Peace be unto you." యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మొట్టమొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. మంచిది. ఇక్కడ యేసు ప్రభువారు మరి సిలువేయబడ్డారు. ఆయన చెప్పిన రీతిగా తిరిగి లేచారు. ఈ సత్యాన్ని పిల్లరా ఆయన శిష్యులు ఆయా రీతులుగా చెప్పుకుంటున్నారు. మరి పేతురు కానీ యోహాను కానీ వెళ్ళి చూశారు. మరి ఆయన ఖాళీ సమాధిని చూసినప్పుడు వారికి ఆశ్చర్యం అనిపించింది. ఎంతో వారి హృదయంలో కలవరం ఉంది, ఆందోళన ఉంది, భయం ఉంది. వీటి మధ్య వారు భయపడుతున్నప్పుడు వారి మధ్యకి యేసుప్రభు వారు వచ్చారు. అంటున్నారు, మీకు సమాధానమవునుగా కానీ. అబ్బా నా ప్రియుడ, నా ప్రియ సహోదరి, యేసుప్రభు వారు సజీవమైన దేవుడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉండేటువంటి దేవుడు, ఆయన మన మధ్య ఉండే దేవుడు, సమాధానము శాంతిని అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ సత్యాన్ని గుర్తించినట్లయితే, ప్రభువా మీరు మృత్యుంజయుడై లేచినారు, మీరు గొప్ప దేవుడవు, నాతో ఉండే దేవుడవు, నా జీవితంలో సమాధానం ఇచ్చే దేవుడవు అని చిన్న ప్రార్థన చేసినట్లయితే ఆయన మనకి నిత్య సమాధానం ఇస్తారు. అయితే కొన్నిసార్లు మన యొక్క అవిధేయత, పాపము, అవిశ్వాసము, అపనమ్మకము మన జీవితాల్లో ఆందోళన, భయము కలుగజేస్తాయి. కాబట్టి వాటి మీద జయం చూడాలంటే యేసు ప్రభువారి వైపు చూడాలి. అప్పుడు మన జీవితాల్లో పిల్లరా నెమ్మదిని, సమాధానాన్ని ఇస్తారు. అలాంటి కృపని ఉదయకాల సమయంలో మీరు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, జీవముల తండ్రి, సజీవమైన దేవ, నిన్న నేడు ఒకే రీతిగా దేవా, మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి ఉదయకాల సమయంలో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా, మీరు నా కొరకు మా కొరకు ఆ కల్వరిలో బలైపోయినారు. అయితే మీరు తిరిగి లేచి ప్రభువా, నాకు మాకు గొప్ప నిరీక్షణ ఇచ్చిన విధానం బట్టి మీకు వందనాలు. ఆ శిష్యులు మీ యొక్క పునరుత్థానాన్ని బట్టి ఆయా రీతిలుగా భయంలోను, ఆందోళనలోను, దిగుల్లోను, ప్రభువా, ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు వారి మధ్య మీరు నిలిచినారు. సమాధానము అవునుగాకన్నారు ప్రభువా. ఉదయకాల సమయంలో అనేక మంది జీవితాల్లో ఇలాంటి కలవరం ఉంది ప్రభువా, భయం ఉంది, ఆందోళన ఉంది. వీటన్నిటికీ పరిష్కారము యేసు ప్రభువా మీరే. మీరు మా మధ్య ఉంటేనే, మా జీవితాల్లో ఉంటేనే, మా యొక్క కుటుంబాల్లో ఉంటేనే మాకు సమాధానము. లేకపోయినట్లయితే ఎన్ని క్రిస్మస్లు చూసినా, చేసుకున్నా, ఏవేవో చేసినా సమాధానంతో కూడినటువంటి జీవితం మేము కలిగి ఉండలేం ప్రభువా. కాబట్టి ఎప్పుడైతే మీ వైపు చూస్తామో, మీరు మా జీవితాల్లో ఉంటారో ప్రభువా, అప్పుడే మాకు నిజమైనటువంటి సమాధానం, సంతోషం. ఇలాంటి కృపను ప్రతి ఒక్కరి జీవితంలో, కుటుంబాల్లో దయచేయమని, మీ నిత్య సమాధానము ప్రతి కుటుంబాన్ని ఏలుబడి చేయడానికి సహాయం చేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ, ప్రతి కీడు అపాయాన్ని తప్పించమని యేసు ప్రభువా మీ పరిశుద్ధమైన అతి శ్రేష్టమైన నామమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసయ్య అతి పరిశుద్ధమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. Here in Luke 24 and verse 36, the Bible says, Jesus himself stood among them and said to them, "Peace be with you." In this passage, the risen Christ appears to his disciples at a moment when they are filled with fear, confusion, and uncertainty. They are trying to make sense of the reports of the empty tomb and the testimony of those who had encountered him. Into that atmosphere of anxiety, Jesus comes and speaks a simple yet profound word, "Peace be with you." Amen. God bless you all.